ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు అష్టమి ఆదివారము ధూర్వాష్టమి చాలా విశేషమైనటువంటి రోజు గణపతి నవరాత్రులో గణపతి మండపముల దగ్గర లేకపోతే ఇంట్లోనైనా సరే తప్పకుండా గరిక పూజ అనేటువంటిది ఆ రోజున విశేషంగా చేయండి వీలైతే సహస్రనామములతో స్వామిని అర్చించండి పూజించండి గణపతి అధర్వణ శీర్షోపనిషత్ పూర్వకంగా కాని అష్టద్రవ్య పూర్వక లక్ష్మీ గణపతి హోమం కాని ఆ రోజున ఇంట్లో కాని మండపం దగ్గర కానీ చేయడం చాలా విశేషమైన శుభ ఫలితాలు ఇస్తుంది ఆ రోజున గరి పూజ చేసిన తెల్ల జిల్లేడుతో కానీ ఎర్ర గన్నేరు కానీ స్వామిని అర్చించినా పూజించినా గొప్పదైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు అని కూడా చెప్పచ్చు ఇంకా చెప్పాలి అంటే శ్వేతార్క గణపతి అని చెప్పబడింది శ్వేతార్క గణపతి అంటే ఈ యొక్క తెల్ల జిల్లేడు వేరుతో తయారు చేసినటువంటి శ్వేతార్క గణపతికి తెల్ల జిల్లేడు పూలతో ఆ రోజున అర్చిస్తే కనుక రుణ బాధల నుంచి దృష్టి ప్రభావం దగ్గర నుంచి నెగిటివ్ ఎనర్జీ జాతక దోషాలు ఏమున్నా ఆ రోజున తొలగిపోతాయి